పదేళ్లపాటు పార్టీ బలోపేతానికి కృషి చేసిన తనకు కనీస గౌరవం ఇవ్వకుండా వైకాపా అవమానించిందని కదిరి మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి వాపోయారు. నోటీసు కూడా ఇవ్వకుండా పార్టీ నుంచి తనను సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. కొందరు స్వార్థపరుల మాటలు నమ్మి తనను సస్పెండ్ చేయడం బాధించిందని సిద్ధారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
గడిచిన పది సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ నా భుజాల మీద వేసుకుని నేను మోసాను. నాకు తెలిసినంత వరకు పార్టీనే నన్ను మోసం చేసింది తప్ప నేను ఏ రోజు కూడా పార్టీని మోసం చేయలేదు. రెండు వేల పదహారులో అప్పుడు గెలిచిన ఎమ్మెల్యే పార్టీ ఫిరాయించి పక్క పార్టీలోకి వెళ్లిపోతే కుక్కలు చింపిన విస్తరలా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నా భుజాల మీద పెడితే అప్పటి నుంచి నేను పార్టీని ఇక్కడ బలోపేతం చేశా. దాదాపుగా తొంభై శాతం క్యాడర్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా రాజీనామాలు చేసినా కూడా వాళ్ళ మనోభావాలు కూడా కనీసం పట్టించుకోకుండా ఏకపక్షంగా ఇక్కడ అభ్యర్థి నిర్ణయించినారు. అయినప్పటికీ కూడా ఏ రోజు నేను కంప్లైంట్ చేయలేదు, ఏ రోజు నేను ఫ్లెక్సీలు కాల్చలేదు, ఏ రోజు ఇంకోటి చేయలేదు. చివరి ఎన్నికల ముందు ఆరు నెలల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా నాకు ఇవ్వాల్సిన ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా నన్ను అవమానం చేసినారు. నా మనుషులందరిపైన దాడులు చేయించినారు. అధికారులందరికీ ఫోన్లు చేసి నా పనులు చేయొద్దని చెప్పినారు. మరి ఇంత చేసినా కూడా నేను ఏ రోజు కూడా పార్టీని గాని పార్టీకి వ్యతిరేకంగా పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు.